నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
మంగళవారం సాయంత్రం రాష్ట్ర సచివాలయం ప్రాంగణంలో జరిగిన రైతు భరోసా సంబరాల్లో ముఖ్యమంత్రి ఏ. రేవంత్ రెడ్డి వీడియో కాన్ఫరెన్స్ ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా రైతులతో మాట్లాడారు. హైదరాబాద్లోని రైతు నేస్తం వేదిక నుంచి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించిన ముఖ్యమంత్రితో పాటు ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, ఇతర మంత్రులు, అధికారులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఇదే కాదు, ఎన్నికలప్పుడు ప్రజలకు మాట ఇచ్చినాం. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన వెంబడే అప్పుల్లో కూరుకుపోయిన ఈ రైతుల ఆత్మగౌరవం నిలబెట్టాలి అని అంటే రైతులకు రుణమాఫీ చేయాలి. ఆ రైతులకు 2 లక్షల రూపాయల వరకు రుణమాఫీ చేస్తామని ఎన్నికల సందర్భంగా మాట ఇచ్చినాం. పార్లమెంట్ ఎన్నికల సందర్భంలో రైతాంగానికి వివరించిన జీవితం మన తెలంగాణ రైతాంగ జీవితం. ఇవాళ మన సొంత కుటుంబ సభ్యులను ఎంత ప్రేమగా చూసుకుంటామో, ఉన్న ఊరిని, సొంత భూమిని అంతే ఆప్యాయంతో ప్రేమతో చూసుకొని ఈ రోజు వ్యవసాయం దండగ అనే పరిస్థితుల నుంచి వ్యవసాయాన్ని పండుగ చెయ్యాలి అని చెప్పి శ్రీమతి సోనియా గాంధీ గారి నేతృత్వంలో ఏర్పడ్డ ఆనాడు
మీ అందరికీ అభినందన, స్పెషల్ అగ్రికల్చర్ డిపార్ట్మెంట్కి, ఎందుకంటే ఇది చాలా పెద్ద ఎక్సర్సైజ్. అందరికీ ల్యాండ్ చూడాలి, బ్యాంక్ అకౌంట్ తీసుకోవాలి. మన జిల్లాలో 1,00,000 కంటే ఎక్కువ రైతులు ఉన్నారు. కొంతమందికి కేవైసీ కరెక్ట్ ఉండవు. అవన్నీ కరెక్ట్ చేసి మనం రెడీ పెట్టాము. ఎందుకంటే మనకి ముందు ఇది సూచన వచ్చింది కాబట్టి మనకి డీబీటీ 100% సక్సెస్ అయింది. మన జిల్లాలో అలాంటి ఏదో ఫెయిల్ డీబీటీ ఏం లేదు. 100% ఏదో ఇచ్చాము, అందరికీ వచ్చినాయి కాబట్టి.